Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు వీడియోలో కన్యా రాశి వారికి కుజగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో 45 రోజుల పాటుగా స్థితి పొందటం వల్ల, అంటే 12 జూలై నుండి 26 ఆగస్టు వరకు, అంటే దాదాపుగా 45 రోజుల పాటుగా ఆయన వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు గురుగ్రహంతో కలిసండి. సో ఇలాంటి స్థితిలో ఆయన ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు ఈ యొక్క కన్యారాశి వారికి అనే విషయాన్ని వివరంగా చూద్దాం. సహజంగా కుజగ్రహం అంటే శక్తికి కారకుడు ఆయన. మరి ఏమైనా కన్యారాశి వారికి ఏమైనా యోగకారక గ్రహం అంటే కాదండి. అసలు కన్యారాశికి అధిపతి చూస్తే బుధగ్రహం. కన్యారాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార కుజగ్రహ ఫలితాలు వర్తిస్తాయి. సో ఇక్కడ కన్యారాశి వారికి ఆ కుజుడేమి యోగకారకుడు కాదు. తృతీయ అష్టమాధిపతి అయ్యి ఆయన 9వ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. ఎవరితో కలిసి ఉన్నారంటే చతుర్థ సప్తమాధిపతి గురుడితో కలిసి ఉన్నారు. మరి సహజంగా ఏంటంటే కుజగ్రహానికి అన్ని గ్రహాల్లాగానే సప్తమ దృష్టి సహజంగానే ఉంటుందండి. దాంతోపాటుగా అదనంగా వీరికి చతుర్థ స్థానం మీద, అష్టమ స్థానం మీద కూడా దృష్టి పెడుతూ ఉంటారు. ఆయన ఎక్కడున్నారు ఇప్పుడు? 9వ స్థానంలో ఉన్నారు. అక్కడ నుంచి 4వ స్థానం అంటే 12వ స్థానం అవుతుంది. అంటే 9లో ఉండి 12 చూస్తారు. మీ యొక్క రాశి నుండి 3వ స్థానాన్ని, మీ యొక్క రాశి నుండి 4వ స్థానాన్ని కూడా వీక్షిస్తూ ఉంటారండి. సో ఈ స్థానాలను ఎక్కువగా ఆయన ఈ గోచారంలో అఫెక్ట్ చేస్తూ ఉంటారు. మరి డబుల్ ట్రాన్సిట్ కానీ ట్రిపుల్ ట్రాన్సిట్ కానీ ఉందా ఏదైనా అంటే 3వ స్థానం మీద గురు యొక్క దృష్టి, కుజగ్రహం యొక్క దృష్టి, శనిగ్రహ దృష్టి, ట్రిపుల్ ట్రాన్సిట్ అనేది కూడా ఉంది. వృశ్చిక రాశి అనేది 3వ స్థానం ఈ యొక్క కన్యా రాశి వారికి. మరి ఎదురా ఉంటుందనంటే 9లో గురుడితో కలిసి ఉన్నారండి. అష్టమం అంటే రీసెర్చ్, స్ట్రాంగ్ డిజైర్, తెలుసుకోవాలనే ఉత్సుకత, ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతారు. స్పిరిచువల్ యాక్టివిటీస్ మీద అంటే ఆధ్యాత్మిక కార్యక్రమాల యందు పాలు పంచుకోవటం, ఆధ్యాత్మిక ప్రయాణాలు చేయడం, గుళ్ళు గోపురాలు ఇలాంటి వాటిని విజిట్ చేయడం కూడా జరుగుతుంది. ఈ మార్గంలో మీకు ఆ విషయాల్లో జ్ఞానం ఉన్నవారు, మంచిగా జ్ఞానబోధ చేయగలిగిన వారితోటి సత్సంగం కావచ్చు, లేదు అంటే కనుక మీరు ఏదైనా యూట్యూబ్ ద్వారా ఇలాంటి వాటి ద్వారా మీడియా ద్వారా కూడా తెలుసుకోవడం విషయాలు తప్పకుండా జరుగుతాయని చెప్పొచ్చండి. మరి అష్టమాధిపతి 9లో ఉన్నాడు కాబట్టి ఏంటంటే తండ్రి విషయంలో కూడా ఏదైనా మాట పట్టింపులు లేదు అని అంటే నాన్నగారికి ఆరోగ్య విషయంలో కొంత చిన్నపాటి చికాకులు లాంటివి కావచ్చు. ఇలాంటి చికాకులు ఉండే అవకాశం ఉంటుంది. గొంతుకు సంబంధం కావచ్చు, పాదాలకు సంబంధం కావచ్చు, ఇలాంటివి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. మరి కొంతమంది ఏదైనా షుగర్, బీపీ లాంటివి ఉంటే వాటి విషయంలో కూడా ఫ్లక్చుయేషన్స్ కాస్త ఉండే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి 9వ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క కుజగ్రహ దృష్టి అనేది 12వ స్థానం మీద పడుతుందండి. 12వ స్థానం అంటే ఏంటంటే ఆధ్యాత్మికత, నిద్ర, కష్టాలు, నష్టాలు, ముఖ్యంగా నష్టపోవటము, జైలు, హాస్పిటల్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. కాబట్టి ఏంటంటే కుజగ్రహ దృష్టి అనేది 12వ స్థానం మీద సింహరాశి మీద పడుతూ ఉంది. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా జగడాలు, కొట్లాటలు, గొడవలు ఉంటే సడన్గా ఏదైనా కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి. కొంతమంది ప్రయాణాలు కావచ్చు, కొంతమంది ఏదైనా వర్క్ ప్లేస్లో కావచ్చు, ఎక్కడైనా సరే అనుకోకుండా మాట పట్టింపులు రావడం, గొడవలు, కొట్లాటలకు దిగడం లాంటి వాటి వలన కొంతమంది మాత్రం పోలీస్ కేసులలో ఇరుక్కోవడం లేదు, లేదంటే కనుక పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కే పరిస్థితి కూడా కనపడే అవకాశం ఉంది. కాబట్టి సో అలాంటి వాటికి దూరంగా ఉంటే మంచిది. మరి కొంతమంది ఏంటంటే సేవా కార్యక్రమాల్లో బాగా పాలు పంచుకుంటారు, స్పిరిచువల్గా బాగా ఇంగ్లీష్లో ఉంటారని చెప్పవచ్చండి. ఖర్చు గురించి ఇండికేట్ చేస్తుంది. ఏ రకమైన ఖర్చు అంటే రెమెడీస్ కోసం కావచ్చు, పరిహారాల కోసం కావచ్చు, పూజాది కార్యక్రమాల కోసం కావచ్చు, ఆధ్యాత్మిక ప్రయాణాల వల్ల కాబట్టి ఖర్చు ఇండికేట్ చేస్తుంది. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి ప్రయాణాలు చేస్తారు. కొంతమంది ఫారిన్ ట్రిప్ వేయచ్చు, మరి కొంతమంది బహుదూర ప్రయాణాల వల్ల కూడా ఖర్చు అనేది గోచరిస్తూ ఉంది. మరి 9వ స్థానంలో ఉన్నటువంటి యొక్క కుజగ్రహ దృష్టి ఆయన సప్తమ దృష్టి చేత కుజుడు, గురుడు, శనికి పదవ దృష్టి ఉంది కాబట్టి శని, గురు, కుజ, శని మూడు గ్రహాలు కూడా 3వ స్థానం మీద దృష్టి పెట్టాయండి. 3వ స్థానం అంటే ఏంటి అంటే సిబ్లింగ్స్, తోబుట్టోలు, ముఖ్యంగా చిన్నవారు, మీ యొక్క ధైర్య పరాక్రమాలు, మీ writing skills, communication skill, driving skills, agreements, పోరాట పటిమ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. కాబట్టి ఏంటంటే తప్పనిసరిగా మీలో సాధించాలనే పట్టుదల ఉంటుంది. సిబ్లింగ్స్ విషయంలో కూడా వారు కూడా కష్టపడి పైకి వస్తారు. ఒకవేళ ఏదైనా సిబ్లింగ్స్ తోటి మాట పట్టింపులు ఉంటే అవన్నీ క్లియర్ చేసుకోవడానికి this is the best time అని చెప్పాలండి. సెల్ఫ్ ఎఫర్ట్స్ పెట్టి పైకి రావడానికి ప్రయత్నం చేస్తారు. సో థర్డ్ వచ్చి 3వ స్థానం వచ్చి రైటింగ్ స్కిల్స్ కాబట్టి పుట్ your goals అంటే డిజైర్స్ అండ్ గోల్స్ పేపర్ మీద పెట్టడము, వాటిని ప్రతిరోజు చూసుకుంటూ ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకొని ఆ ప్రకారం ముందుకు వెళ్తూ ఉంటే కనుక టు do list రాసుకొని చేస్తూ ఉంటే డెఫినెట్గా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం గురుడు కూడా రాసి మారాడు కాబట్టి ఫలితం పాజిటివ్గా ఉండే అవకాశం చాలా బలంగా ఉందండి. అదేవిధంగా కాస్త నెగిటివ్ అంటే ఏదైనా అనుకోకుండా ప్రయాణంలో వస్తువులు మర్చిపోవటం, లేదంటే విలువైన వస్తువులు, లేదంటే గ్యాడ్జెట్స్ లాంటివి చేతి నుండి జారవిచ్చుకోవడం కూడా జరిగే అవకాశం ఉంది. మరికొన్ని అగ్రిమెంట్స్ ఏవైతే ఉంటాయో, ఒప్పందాలు లాంటివి ఉంటాయో అవి చివరి దాకా వచ్చి చివరి నిమిషంలో జారవిచ్చుకోవటం, అగ్రిమెంట్ చేసుకోలేకపోవటం ఉంటుంది. ఒకవేళ అగ్రిమెంట్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినా చిన్నపాటి తప్పులు దొర్లే అవకాశం ఉంది కాబట్టి సో కొంత జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనపడుతుంది. మరి ఈ యొక్క 9వ స్థానంలో ఉన్న కుజగ్రహ దృష్టి అనేది మీ యొక్క చతుర్థ స్థానం మీద కూడా పడుతూ ఉందండి. 4వ స్థానం మీద పడుతూ ఉంది. అష్టమాధిపతి అయ్యి 9లో ఉండి 4 చూస్తూ ఉన్నాడు. అంటే చిన్న చిన్న ఛాలెంజెస్ ఉంటాయండి. అంటే education లో మీ యొక్క డిగ్రీ స్థాయి విద్య లాంటి విద్యలో కొన్ని అబ్స్టకిల్స్, ఛాలెంజెస్ ఉంటాయి. వాటిని అధిగమించగలిగిన కెపాసిటీ మీకు గురుడు ఇస్తాడు. కాబట్టి పెద్దల హెల్ప్ తోటి సాల్వ్ చేసుకుంటే మంచిది. సో ఇక్కడ ఏంటంటే ప్రోక్రాస్టినేషన్, పోస్ట్పోన్మెంట్ ఇలాంటివి చేయకుండా మీరు కనుక ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకొని కనుక ముందుకు వెళ్తే డెఫినెట్గా బాగుంటుంది. అదేవిధంగా ప్రాపర్టీ విషయంలో కూడా చిన్నపాటి ఇష్యూస్ జరిగిన తర్వాత రిజిస్ట్రేషన్ కావచ్చు, కొనటం కావచ్చు, అమ్మకాలు, కొనుగోలు లాంటివి కూడా చేస్తారని చెప్పవచ్చు. డొమెస్టిక్ హ్యాపీనెస్ ఉన్నట్టే ఉంటుంది. అందులో ఏదో ఒక చిన్న విషయం రైజ్ కావటం వల్ల కూడా వస్తుంది. ముఖ్యంగా ప్రాపర్టీ గురించి కావచ్చు, బహుదూరంలో ఉన్నటువంటి ప్రాపర్టీ గురించి కావచ్చు, బహుదూరంలో ఉన్నటువంటి యొక్క జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి వల్ల కావచ్చు, ఇలాంటి వాటి వల్ల కొంచెం రైజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో వాటిని చాకచక్యంగా కానీ మీరు కనుక అనుభవంతో కనుక కరెక్ట్గా డీల్ చేయగలిగితే మాత్రం సేఫ్గా బయటపడతారని చెప్పవచ్చు. మొత్తం మీద చూస్తే ఈ యొక్క కన్యారాశి వారికి ఈ యొక్క కుజ గోచారం ఏమైనా ఫలితం ఇస్తుందా అంటే 50-50 అని చెప్పాలండి. అధికంగా పాజిటివ్ లేదు, అధికంగా నెగిటివ్ కూడా లేదు. కాకపోతే ఏంటంటే కొంతమంది రాజకీయంలో ఉన్న వారికి కూడా ఖర్చు గోచరిస్తూ ఉంది. పెద్దవారితో పరిచయము, వారితో ములాఖత్ లాంటి వాటి వల్ల కూడా కొద్దిగా ఖర్చు గోచరిస్తూ ఉంది. సో అదొకటి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాలు పంచుకుంటారు, వాటి పరంగా ప్రయాణాల పరంగా ఖర్చు ఉంటుంది. ధైర్య పరాక్రమాలతో చేయాలనే తపన బాగా ఉంటుంది. సో అది ఆలోచన రాగానే వెంటనే ముందుకు దూకేయకుండా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుని దీనివల్ల మనకు ఏం ఒరుగుతుంది, ఏం లాభం, నష్టం ఏంటి, మీరు పుట్టిన పేపర్ అండి, పేపర్ మీద వేసుకుని ప్లాన్ చేసుకుని ముందుకు వెళ్తే కనుక డెఫినెట్గా మీరు ఏదైనా సాధించగలుగుతారు. విద్యార్థులకు ముఖ్యంగా ఏంటంటే చదువులో కూడా చిన్న చిన్న ఛాలెంజెస్ వస్తాయి, అబ్స్టకిల్స్ వస్తాయి, మైండ్ డైవర్ట్ అవుతూ ఉంటుంది. సో వాటిని పక్క విషయాలు ఏందో ఫోకస్ చేసుకోకుండా నోటిఫికేషన్స్ ఎగ్జామ్స్ టైంలో ఏదైనా ఉంటే ఆఫ్ చేసుకుని కూడా మీరు కష్టపడండి, చివరికంతా ఫలితం అయితే వస్తుంది. ఎందుకంటే గురుగ్రహంతో కలిసి ఉన్నారు, ఫస్ట్లో నెగిటివ్ ఇచ్చిన తర్వాత పాజిటివ్ ఇస్తారు. ప్రాపర్టీ రిజిస్ట్రేషన్స్ కావచ్చు, కొనుగోలు, అమ్మకాలు, వాహనాల విషయంలో కూడా చిన్నపాటి జరిగే అవకాశం ఉంది. మళ్ళీ చివరికంతా పాజిటివ్ ఉంటుందండి. వాహన ప్రయాణాల విషయంలో కూడా కాస్త జాగ్రత్త వహించండి. మరి రెమెడీస్ ఏం చేస్తే బాగుంటుంది కన్యా రాశి వారంటే, మంగళవారం పూట విధిగా మంగళవారం నియమాలంటే మద్యము, మాంసం లాంటి వాటిని జోలికి వెళ్ళకూడదు దయచేసి ఆ రోజు. అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, కుదిరితే కనుక అభిషేకం చేసుకోవటం మంచిది. కుజగ్రహం అంటే రెడ్ కలర్ అండి, గురుడు వచ్చి ఎల్లో కాబట్టి ఈ యొక్క గంధము తిలకం అంటే గంధకము అంటే ఈ రెండు భృకుటిల మధ్యన ధరించడం, తడి చేసుకొని దాని మీద బొట్టు పెట్టుకోవడం వల్ల కూడా ఎదుటి వారి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ మీ మీద పడకుండా ఉంటుంది, మీ యొక్క ఆరా డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే ఆ విషయంలో కూడా హ్యాపీగా ఉండగలుగుతారు. ఎర్రటి కందులు కూడా మీరు మంగళవారం రోజున రెడ్ కలర్ క్లాత్లో సో మూటగా కట్టి దానమంత్రంతో దక్షిణతో కూడుకున్నటువంటి దానం చేస్తే మంచిదండి. ఫ్రీగా ఇస్తే ఇది మనకు ఉచితంగా తిరిగి రాదు కాబట్టి అలా చేయడం వల్ల కూడా మంచిది, తప్పకుండా మంచి ఫలితం పొందుతారు. మీకు ఇంకా కన్యా రాశి వారి గురించి తెలుసుకోవాలనుకుంటే కన్యా రాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా వక్రీకరించిన శనిగ్రహ ప్రభావ ఫలితాలు జూన్ 30 నుండి నవంబర్ 14 మధ్యన ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో కూడా ఆ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ రెండు వీడియోల యొక్క లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. దాని ద్వారా మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.